కీర్తనల గ్రంథము 118వ కీర్తన 8, 9 వచనాలను చదువుకొని ప్రభును మహిమపరుస్తాము.
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుషులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులను నమ్ముకొనుట కంటే
రాజులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు. సో ఇక్కడ మనము దేవుని వాక్యంలో చూస్తే మేలు ఎవరికి జరుగుతుంది? ఎవరికి మేలు కలుగుతుంది? మేలును ఎవరు పొందుకుంటారు? మేలు అనేది ఎటువంటి వారికి దగ్గరగా వస్తుంది అని మనకి ఇక్కడ వాక్యం చెప్తుంది. ఎవరికి దగ్గరగా ఉన్నదట మేలు? యెహోవాను ఆశ్రయించు వారికి. సో అదే సమయంలో ఎవరిని ఆశ్రయించొద్దని చెప్తుంది? మనుషులను ప్లస్ రాజులను. మనుషులంటే సహజంగా అందరూ, ఇంటోళ్ళు కావచ్చు, బయటోళ్ళు కావచ్చు, పాలోళ్ళు కావచ్చు, తోడపుట్టిన వాళ్ళు కావచ్చు, కన్నోళ్ళు కావచ్చు, మనకు పుట్టినోళ్ళు కావచ్చు, ఇలాగ ఎవరైనా. అందులో స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, పాలివారు ఉంటారు, కులపు వారు ఉంటారు, వాడ వాళ్ళు ఉంటారు, ఊరు వాళ్ళు ఉంటారు. ఇలాగా రాజులు అంటే ఎవరు? అధికారులు. రాజులంటే అధికారులు, అధికారం ఉన్న వాళ్ళు, పాలకులు. సో ఇప్పుడు మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? ఆశ్రయించడం అంటే అర్థం ఏంటంటే నమ్మి ఆధారం చేసుకునే పద్ధతి. ఇక్కడ మనల్ని ఎవరిని ఆశ్రయించాలనే వాక్యం చెప్తుంది అని అంటే యెహోవాను ఆశ్రయించాలి. ఆశ్రయించడం అంటే నమ్మి ఆధారపడడం. ఆ వ్యక్తిని నమ్మి వాళ్ళ మీద ఆధారపడితే దాన్ని ఆశ్రయించడం అంటాం. ఒక వ్యక్తిని మనం నమ్మనప్పుడు ఆ వ్యక్తిని మనం ఆధారము చేసుకోలేము. మనకు మంచి చేస్తారని మనం వాళ్ళ మీద ఆధారపడలేము, పూర్తిగా నమ్మలేము మనం. అందుకనే మనం ఒక వ్యక్తిని ఆశ్రయించాలి అంటే ఫస్ట్ ఆ వ్యక్తిని మనం నమ్మాలి. ఈ వ్యక్తి నాకు మంచి చేస్తాడు, ఈ వ్యక్తి ద్వారా నాకు మంచి జరుగుతుంది అని నమ్మి రెండవది వాళ్ళ మీద ఆధారపడతాం. దీన్ని ఆశ్రయించడం అంటాం. సో ఇప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాలి అని అంటే ఎట్లా ఆశ్రయిస్తాము? ఫస్ట్ నమ్మాలి ఆయనను, రెండోది ఆయన మీద ఆధారపడాలి. ఇది ఆశ్రయించడం. కానీ మనుషులు ఏం చేస్తున్నారంట? మనుషుల్ని ఆశ్రయిస్తున్నారు, అధికారులను లేదా రాజులను ఆశ్రయిస్తున్నారు.
అధికారం కలిగిన వారిని, మనుషులని ఆశ్రయిస్తున్నారు. అంటే వాళ్ళను నమ్మి వాళ్ళ మీద ఆధారపడుతున్నారు. అందుకే మనిషికి అందవలసినటువంటి మేలు అందకుండా దూరం అయిపోతుంది. మనిషికి మేలు అనేది దొరకక ఇప్పుడు మేలు కొరకు, మంచి కొరకు మనుషులు ఏం చేస్తున్నారు? ఆరాట పడుతున్నారు. తెల్లవారితే ఈరోజు నాకు మంచిదా కాదా, ఈరోజు నాకేం జరుగుతుంది, ఈరోజు నాకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, నాకు మంచి జరగడానికి నేను ఎవరి ముఖం చూడాలి, ఇలాంటి అన్ని మనుషులు ఎందుకు నమ్ముతున్నారు అంటే మంచి కొరకు. ఎవరి ముఖం చూస్తే లేవగానే నాకు మంచి జరుగుతుంది, ఎవరి ముఖం చూస్తే నాకు చెడు జరుగుతుంది. సో మంచి కొరకు ఈ రోజు మంచిదా, ఆ రోజు మంచిదా, నేను ఈ పని చేయడానికి ప్రారంభిస్తే ఏ రోజు ప్రారంభించాలి, మంచి ఏ రోజు ఉన్నది, ఏ రోజు ఈ పని మొదలు పెడితే నాకు మంచి జరుగుతుంది అని మనుషులు మంచి కొరకు ఆరాటపడతారు. మంచి జరగడానికి, మేలు జరగడానికి ఎందుకు ఆరాటపడుతున్నారంటే వాళ్ళకు మంచి అనేది ఎక్కడ ఉందో వారికి తెలియదు, ఎలా పొందుకోవాలో వాళ్ళకి తెలియదు, మంచి అనేది ఎవరికి దొరుకుతుంది, ఎవరికి మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అనేది వారికి తెలియదు. అందుకనే మంచి కొరకు, మేలు కొరకు ఆరాటపడుతున్నారు, కానీ అందుకోలేకపోతున్నారు. హల్లెలూయా. అయితే దేవుని వాక్యం మనకి చెప్పేది ఏంటంటే, ఈ మేలు మనకు దగ్గరగా ఉండాలి, మేలు మనం అనుభవించాలి, మనకు మేలు జరగాలి. మంచి జరగాలంటే మనం ఎవరిని ఆధారం చేసుకోవద్దు, ఎవరిని ఆధారం చేసుకోవాలి. ఇది మనకు వాక్యం నేర్పుతుంది. ఏం చెప్తుంది వాక్యము? మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించడం మేలు. అంటే ఎవరికంటే? మనుషుల కంటే. అంటే ఇప్పుడు ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? మనుషులను ఆధారం చేసుకోకూడదు, మనుషులు మనకు ఆధారం కాకూడదు. వారు మన ఇంటి వాళ్ళైనా మంది ఇంటి వాళ్ళైనా, మనకు సంబంధించిన వాళ్ళైనా మందికి సంబంధించిన వాళ్ళైనా, మన స్నేహితులైనా పాలోళ్ళైనా, మనల్ని కన్నోళ్ళైనా మనకు పుట్టినోళ్ళైనా, మన కులమైన మన బలగమైన, వీళ్ళు మనకు ఆధారం అవ్వకూడదు. వారు బంధువుగా ఉండొచ్చు, వారితో మాట్లాడవచ్చు, కానీ ఏం కాకూడదట? వాళ్ళను ఆధారం చేసుకోవద్దు. వాళ్ళ మీద మనం ఆధారపడినట్టుగా ఉండకూడదు, బ్రతకకూడదు, తయారు కాకూడదు. వాళ్ళే నాకు ఆధారం, వాళ్ళు లేకపోతే నాకు బ్రతుకు లేదు, వాళ్ళు లేకపోతే నాకు భవిష్యత్తు లేదు, వాళ్ళు లేకపోతే నేను ఎట్లా బ్రతుకుతా? ఇది ఆధారపడడం అంటే.
ఇలాంటి మనసు ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు మనం వాళ్ళనే మనం దిక్కుగా చేసుకున్నామని అర్థం. ఆధారం అంటే ఏంటిది అర్థము? దిక్కు. వాళ్ళు లేకపోతే నేను బ్రతకలేను అంటున్నామనంటే అర్థమైంది, వాళ్ళని మనం ఆధారం చేసుకున్నాం, వాళ్ళ మీదనే మనం పూర్తిగా ఆధారపడి బ్రతుకుతున్నాం. సో ఇప్పుడు మనకి ఎవరు ఆధారము? ఇప్పుడు మనం ఆలోచించుకోవాలి, దేవుడా మనుషులా? మనుషుల్లో రెండు రకాలు. ఒకటి నార్మల్గా అన్ని రకాల సంబంధాలు కలిగిన మనుషులు, రెండోది అధికారం కలిగిన మనుషులు. ఇప్పుడు ఎవరు మనకు ఆధారము? ఇటు మనుషులా లేదా దేవుడా? ఒకవేళ ఇక్కడ వాక్యం చెప్పేది ఏంటంటే, దేవుణ్ణి ఆశ్రయిస్తేనే, దేవుడు మనకు ఆధారమైతేనే మనకు మేలు జరుగుతుంది. ఒకవేళ మనుషుల ఆధారం అయితే ఏం జరుగుతుంది? కీడే. దానికి వాక్యం ఏం చెప్తుంది? యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము, 17వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 17వ అధ్యాయము 5వ వచనం.
యెహోవా
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి
ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు
శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
చూసారా, ఎవరు చెప్తున్నారు ఈ మాట?
యెహోవా.
అయ్యగారు చెప్తాడా? దేవుడు చెప్తాడా? ఇక్కడ ఎంత క్లియర్ గా చెప్తున్నా చూడండి దేవుడు. ఆధారం లేదా ఆశ్రయించడం అంటే ఏంటిదో ఇక్కడ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు దేవుడు. ఏంటిదట ఆశ్రయించడం అంటే? నరులను ఆశ్రయించి అనగా శరీరులను ఆధారము చేసుకొనుచు. ఆశ్రయించడం అంటే ఏంటిది? ఆధారం చేసుకోవడం. నువ్వే నాకు దిక్కని వాళ్ళ మీదనే ఆధారపడడం. ఆధారము చేసుకొనుచు ఒక మనిషిని ఆధారం చేసుకుంటే ఏం జరుగుతుందట నెక్స్ట్ అన్నట్టు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు. మనం ఒక మనిషిని ఆధారం చేసుకుంటున్నామనంటే, ఒక మనిషి మీద మనం ఆధారపడుతున్నామంటే, ఒక మనిషిని మనం ఆశ్రయిస్తున్నామనంటే, ఒక మనిషి మీద మనం ఆధారపడ్డప్పుడు ఏం జరుగుతుందో ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఏం జరుగుతుందట?
కాదు. మన హృదయము దేవుని మీద నుండి తొలగిపోయి ఆ మనిషి వైపు తిరుగుతుందట. చూసారా? ఒక మనిషిని మనం ఆధారం చేసుకుంటే ఆ మనిషే నాకు దిక్కు, ఆ మనిషే నాకు ఆధారం, ఆ మనిషే నాకు సహాయం చేస్తారు, ఆ మనిషి లేకపోతే నాకు ఏ సహాయం దొరకదు, ఆ మనిషి లేకపోతే నాకు ఆధారం లేదు, నేను బ్రతకలేను, నేను ఎట్లా బ్రతకాల వాళ్ళు లేకపోతే అని ఇట్లాగా మనం ఒక మనిషిని ఆధారం చేసుకున్నప్పుడు మన హృదయం దేవుని మీద నుంచి తొలగిపోతుందట. మనం మనిషి మీద ఆధారపడి నేను దేవుని ప్రేమిస్తున్నానంటే ఇది రైటా? కరెక్ట్ అవుతుందా? ఒక మనిషి నాకు దిక్కు అనుకొని నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా అనంటే వీళ్ళు నిజం చెప్పినట్ట అబద్ధం చెప్పినట్ట? ఎట్లా చెప్పినట్టు? చూసారా? ఎందుకు అబద్ధమైంది? ఎందుకు అబద్ధం చెప్పినట్టు? వాళ్ళు మాట వరుసకే నేను దేవుణ్ణి ప్రేమిస్తానంటారు, కానీ వాళ్ళ హృదయం దేవుని వైపు లేదు. వాళ్ళ హృదయం దేవుని మీద నుంచి తొలగిపోయింది. ఎక్కడికి తొలగిపోయింది? మనుషుల వైపుకు. మనసులో దేవుడు ఉన్నాడు అని పైన మాటల వరుసగా చెప్తారు, కానీ వాళ్ళ హృదయం దేవునికి దూరంగా ఉంటది. దేవునికి దూరమైంది హృదయం అని అంటే దేనికి దగ్గర అవుతుంది? దేవునికి దూరమైన ప్రతి హృదయం శాపానికి, పాపానికి, సైతానుకు, మనుషులకు దగ్గరైంది, అనగా లోకానికి దగ్గరైంది. కానీ నాకు దేవుడు అంటే ఎంత ప్రేమనా అని అంటాం మనం. నేను దేవుడు లేకపోతే బ్రతుకుతానా అంటాం. కానీ హృదయం ఎక్కడ ఉంది? దేవునికి వేరుగా, దూరంగా, సైతానికి దగ్గర, లోకానికి దగ్గర ఉంది. దేవుని వైపుకు హృదయం లేకుండా మనం దేవుని ఎలా ప్రేమించినట్టు అర్థమవుతుంది? యేసు ప్రభు ఏం చెప్పిండంటే, నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయం అక్కడే ఉంటది. ఒక వ్యక్తిని మనం ఆధారం చేసుకుంటామంటే, ఆ ఒక వ్యక్తి మనకు దిక్కు అని అనుకుంటామనంటే మన జీవనానికి లేదా మన బ్రతుకు వాళ్ళే ఆధారం అని అర్థం. అంటే అది డబ్బుతో సంబంధమైంది, అవునా కదా? డబ్బు ఎక్కడుంటే హృదయం అక్కడ ఉంటదట. ధనం ఎక్కడుంటే హృదయం అక్కడ ఉంటది. అప్పుడు మన మనసును ధనం మీద పెట్టి హృదయం దేవుని వైపు ఉన్నది అని అంటే తప్ప రైటా? తప్ప రైటా? చెప్పాలి, తప్పే కదా. ఎట్లా తప్పు? నేను చెప్పినానా? అయ్యగారు చెప్తానైనా? ఎవరు చెప్తానని? దేవుడే చెప్తాడు.
మన మనసు ధనం మీద లేదా డబ్బు మీద ఉన్నదంటే మన హృదయం కూడా దాని మీద ఉంటది. అలాగనే ఇక్కడ మనం చదువుకున్న వాక్య ప్రకారం మనం ఏ మనిషిని అయితే ఆధారం చేసుకుంటామో, ఏ మనిషి అయితే మనకు ఆధారం అనుకుంటామో, ఏ మనిషి అయితే మనకు ఉండాలి ఖచ్చితంగా ఆ వ్యక్తితోనే నా అవసరతలు తీరుతాయి లేదా నేను బ్రతుకుతా అని అనుకుంటామో, మన హృదయం కూడా దేవుని వైపు నుంచి తొలగిపోయి వాళ్ళ వైపు తిరుగుతుంది. అప్పుడు హృదయం దేవుని నుంచి తొలగిపోయింది, దేవునికి దూరం అయింది అని అంటే మనం దేవునికి దగ్గర ఉన్నట్ట దూరం ఉన్నట్ట? దూరం ఉన్నట్టే. హల్లెలూయా. అర్థమైందా మీకు? హృదయం ఎప్పుడైతే దేవునికి దూరం అవుతుందో వాళ్ళు దేవుని మీద ఆధారపడడం చాలా కష్టం. వాళ్ళు మాటి మాటికి మనుషులని ఆధారం చేసుకుంటారు. అందుకనే దేవుడు అలాంటి వారు ఎవరట అని అంటే ఎవరట? శాపగ్రస్తులు. దేవుణ్ణి ఆధారం చేసుకోకపోతే మనుషులను, ధనాన్నో, డబ్బునో, ఈ లోక సంబంధమైన దేనినో మనం ఆధారం చేసుకున్నామనంటే అది మనల్ని ఎలా మారుస్తుందట? శాపగ్రస్తులుగా మారుస్తుంది. శాపగ్రస్తులుగా అది మనిషిని మార్చిన తర్వాత, మనిషి శాపగ్రస్తులైన తర్వాత ప్రభువా నన్ను దీవించు అని అంటే దేవుడు దీవిస్తాడా? ఆశీర్వాదం వస్తుందా? ఎందుకు రాదు? వీళ్ళు శాపంలోనికి వెళ్ళిండ్రు. వీళ్ళు శాపగ్రస్తులుగా మార్చుకున్నారు వాళ్ళని. వాళ్ళు ఆత్మీయులుగా మార్చుకోలేదు, ప్రార్థన పరులుగా మార్చుకోలేదు, విశ్వాస సంబంధులుగా మార్చుకోలేదు, దేవుని బిడ్డలుగా మార్చుకోలేదు. వీళ్ళు ఎలాగ మార్చుకున్నారు? శాపగ్రస్తులుగా మార్చుకున్నారు. ఇప్పుడు శాపగ్రస్తులుగా వాళ్ళను వాళ్ళు మార్చుకొని నన్ను దేవుడు దీవించాలే, నన్ను దేవుడు ఎందుకు దీవిస్తలేడు అని అంటే ఇప్పుడు ఎవరిది తప్పు? ఎవరిది? దేవుందా మనుషులదా? ఎందుకు మనుషులు తప్పు? ఎందుకు మనుషులు తప్పు? ఏం తప్పు చేసిండ్రు? హృదయాన్ని దేవుని వైపు ఉంచకుండా మనుషుల వైపు తిప్పిండ్రు వాళ్ళు. హృదయాన్ని దేవుని వైపు ఉంచకుండా సైతాను వైపు తిప్పిండ్రు. హృదయాన్ని దేవుని వైపు ఉంచకుండా లోకం వైపు తిప్పిండ్రు. హృదయాన్ని దేవుని మీద ఉంచకుండా డబ్బుకో ధనం వైపు తిప్పిండ్రు. అందుకే వాళ్ళు శాపగ్రస్తులు అయిపోయారు. ఏ మనిషి హృదయం దేవునికి వేరుగా ఉంటుందో ఆ మనిషి శాపగ్రస్తులు. అర్థమైందా మీకు? వాళ్ళు ఏమవుతారట? ఏమవుతారట? శాపగ్రస్తులు. శాపం ఎలా వచ్చింది?
ఎట్లా వచ్చింది శాపం?
హృదయం దేవునికి.
చాలా మంది నాకు శాపం ఎక్కడిది అంటారు. ప్రియ దేవులారా, మనం బాగా ఆలోచించాలి. మనం ఆశీర్వాదంలో బ్రతుకుతున్నామా, శాపములో బ్రతుకుతున్నామా? శాపములో బ్రతుకుతున్నామని మనకి ఎట్లా అర్థమవుతుంది? మన మీద ఏమైనా రాసి ఉంటుందా వీళ్ళు శాపగ్రస్తులని? రాసి ఉండదు. మరి ఎలా గుర్తుపట్టాలి అంటే, మనుషులను ఎవరైతే ఆధారం చేసుకొని వాళ్ళే నాకు దిక్కు, వాళ్ళు లేకపోతే నేను బతకలేను, వాళ్ళు ఉంటేనే నేను బ్రతుకుతా, వాళ్ళే నాకు ఆధారం, వాళ్ళే నాకు భవిష్యత్ అని ఎవరైతే అంటారో వాళ్ళే శాపగ్రస్తులు. ఈ మాటలు ఎవరైతే మాట్లాడతారో వాళ్ళే శాపగ్రస్తులు. వాళ్ళు లేకపోతే నేను బతుకుతానా? అది పిల్లల విషయం కావచ్చు, తల్లిదండ్రుల విషయం కావచ్చు, ఎవరైనా సరే. ఇప్పుడు ఉదాహరణకి మనం నా పిల్లలు లేకపోతే నేను బతకలేను, నేను బతకను, వాళ్ళే నాకు దిక్కు అన్నామంటే ఇప్పుడు మన హృదయం ఎక్కడుంది? వాళ్ళ మీదనే ఉన్నది. అందుకే వాళ్ళ కొరకు దేవుని మర్చిపోతాం. ఇక వాళ్ళ కొరకు దేవుణ్ణి విడిచిపెట్టమన్నా విడిచిపెడతాం. ఎందుకు? మనం దేవుని మీద హృదయాన్ని పెట్టలేదు, వాళ్ళ మీద పెట్టినాం. మన హృదయం పిల్లల మీద ఉంది. అందుకే ఆ హృదయంలోనికి ఇక దేవునికి ఛాయిస్ ఉండదు, స్థానం ఉండదు. ఆ హృదయంలో పిల్లలే నిండిపోతారు. పిల్లలే హృదయంలో నిండిన తర్వాత దేవునికి ఆ హృదయంలో స్థానం లేనప్పుడు ప్రార్థన చేసుకోమంటే వాళ్ళు ఎలా చేసుకుంటారు? చేయలేరు. చేసిన కాసేపు అట్టట్టు చేస్తారు, కష్ట కష్టంగా, ఎక్కువ చేయలేరు. ఇక దేవుని ప్రేమించలేరు, దేవుని కొరకు ఏం చేయలేరు, దేవుని కొరకు ఏది త్యాగం చేయలేరు, దేవుని కొరకు ఏది వదులుకోలేరు, దేవుని కొరకు దేన్ని కాదనలేరు. ఎందుకు అనంటే వాళ్ళ హృదయం వాటి మీదనే ఉన్నది. దేవుని కొరకు దాన్ని వదలమంటే వదలలేరు. మన హృదయం దేని మీదనైతే ఉంటుందో, దేవుని మీద కాకుండా, అది అలవాటు కావచ్చు, ఆచారం కావచ్చు, తినే తిండి కావచ్చు, లేదా మనుషులు కావచ్చు, డబ్బు కావచ్చు, లేదా వస్తువు కావచ్చు, లేదా బట్టలు కావచ్చు, ఏదైనా దేని మీదనైతే మన హృదయం ఉంటుందో అవి మన హృదయంలో నిండిపోతే పూర్తిగా ఆ హృదయంలో దేవునికి స్థానం ఉండదు. ఇక దేనిని హృదయంలో నింపుకుంటారో మనిషి, దానిని మానుకోమంటే వాళ్ళు మానుకోరు. మానుకోకపోగా మానుకోమని చెప్పిన వాళ్ళను ఎంతైనా వ్యతిరేకిస్తారు. ఎందుకు అనంటే వాళ్ళకి అదంటే బాగా ఇష్టం. వాళ్ళ మనసు నిండా, హృదయం నిండా అదే నిండిపోయింది. ఆ హృదయంలో దేవునికి స్థానం లేదు కనుక హృదయం మొత్తం దానితోనే నింపబడ్డది కాబట్టి దాన్ని మానుకోవడానికి వాళ్ళు ప్రాణమైన పెడతారు కానీ దాన్ని మానుకోరు.
చావడానికైనా రెడీ అవుతారు కానీ మానుకోరు. అందుకే చూడండి, చాలా మంది వాళ్ళకు నచ్చినవి చేయకపోతే, జరగకపోతే తిండి మానేస్తారు. యాక్చువల్గా తిండి తింటేనే కదా మనిషి బ్రతికేది. ఉదాహరణకి అలాంటి పిల్లలు ఉన్నారు అనుకో, వాళ్ళకు బట్టలు కొనివ్వకపోతే అన్నం తినను అంటారు. అన్నం తినకుండా అటే తిరుగుతా అంటారు. ఇప్పుడు బట్టలు బ్రతికిస్తే అన్నం బ్రతికిస్తుందా మనిషిని? మనిషి బ్రతకాలంటే ఇప్పుడు బట్టలా అన్నమా? అన్నమే. కానీ వీళ్ళు వాళ్ళ బట్టలు అంటే వాళ్ళకు బాగా ఇష్టం కాబట్టి, కొత్త బట్టలు అంటే వాళ్ళకు బాగా ఇష్టం కాబట్టి అవి కొనివ్వకపోతే అన్నమైనా మానుకుంటారు, కానీ బట్టలే కావాలంటారు. చూసారా? ఎందుకు అనంటే వాళ్ళ హృదయం నిండా బట్టలనే ఆశ, కోరిక నిండిపోయింది. బట్టల కొరకు అన్నానైనా మానుకుంటారు, నిద్రైనా మానుకుంటారు, ఇళ్ళని విడిచిపెడతారు, తల్లిదండ్రులను కన్నులను ఎంతైనా దూషిస్తారు. అది పిల్లలే కావచ్చు, భార్య కావచ్చు, భర్తే కావచ్చు, లేదా తల్లిదండ్రులే కావచ్చు, ఎవరైనా సరే. ఎందుకు ఇప్పుడు మనిషి ముఖ్యమా, మన కుటుంబం ముఖ్యమా, బట్టలు ముఖ్యమా అంటే వాళ్ళు అంటారు నాకు బట్టలు ముఖ్యం అంటారు. ఇప్పుడు వాళ్ళు దేన్ని ఆధారం చేసుకున్నారు? వాళ్ళ హృదయం నిండా ఏమున్నది? బట్టలు కొనుక్కోవాలి. ఎప్పుడు ఎప్పుడు డబ్బులు ఉంటే దేవుడు ఎప్పుడు సాయం చేస్తే అప్పుడు కొనుక్కోవచ్చు, అది వేరే విషయం. కానీ నాకు ఇప్పుడే కావాలంట. అంటే దీని అర్థమైంది, కొనుక్కోవడం తప్పు కాదు, బట్టలు కొనుక్కోవడము తప్పు కాదు, కానీ బట్టల కొరకే వీళ్ళు చాలా టూ మచ్గా చేస్తారు చూడు, అగాది తప్పు. బట్టల కొరకు అన్నానైనా మానేస్తారు అంటే అర్థమైంది, నాకు అన్నం కాదు విలువ, నాకు బట్టలే, అన్నం కాదు నాకు ముఖ్యం, బట్టలే. సో ఇలాంటి వాళ్ళు ఆ హృదయంలో ఉన్న ఆ బట్టలు అనే ఆ మనసును లేదా ఆ ఆశను, ఆ కోరికను చంపుకోమంటే చంపుకుంటారా? చంపుకోలేరు. చంపుకోలేరు కాబట్టి అన్నాన్ని మానేసిండ్రు. సరేనా? అంటే వాళ్ళకు నచ్చినవి చేయడానికి దాని కొరకు ఏమైనా చేస్తారు. దాన్ని మానుకోమంటే నేను ఇది మానుకోను, అవసరమైతే ప్రాణాయామైనా తీసుకుంటా అనేలాగా తయారవుతారు. ఎందుకు తెలుసా? వాళ్ళ హృదయం మొత్తం దానితోనే నింపబడ్డది. అందుకే హృదయంలో ఏది నిండి ఉంటుందో మనిషి దానికే ప్రాముఖ్యతనిస్తారు. హృదయంలో ఏది నిండుతుందో వాళ్ళు దాన్ని ఎక్కువ ప్రేమిస్తారు, దానికి ఎక్కువ విలువనిస్తారు. హృదయంలో దేవుడు నిండిండు అనుకో, దేవునికి ఎక్కువ విలువనిస్తారు, దేవునికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. హృదయంలో ఏదైనా వస్తువు నిండిందనుకో ఆ వస్తువుకి ప్రాధాన్యతనిస్తారు. హృదయంలో డబ్బే నిండిందనుకో డబ్బుకే ప్రాధాన్యతనిస్తారు. ఇంకా దేనికి ప్రాధాన్యతనివ్వరు. హృదయంలో ఏది నిండిందో దాన్ని మానుకోమనంటే వాళ్ళు మానుకోమని చెప్పిన వాళ్ళని ఎంతైనా దూషిస్తారు, ఎంతైనా వ్యతిరేకిస్తారు, కానీ దాన్ని మానుకోరు.
ఎందుకు తెలుసా? అది హృదయంలో నిండిపోయింది. హృదయంలో ఇవన్నీ నింపుకున్న తర్వాత దేవుణ్ణి మనం ఎలా ప్రేమించగలము? దేవుని కొరకు మనం ఎలా బ్రతకగలుగుతాము? దేవుణ్ణి కొరకు మనం ఎలా ఏదైనా మానుకోగలుగుతాము? మానుకోలేం. ఎందుకు మానుకోమంటే అదే మనకు ఆధారం అనుకుంటాం. నేను ఏది లేకపోయినా ఉంటా కానీ ఇది లేకపోతే నేను ఉండను అంటాం. ప్రియజనులారా, అందుకనే మనిషి శాపగ్రస్తుడవుతాడు. దేవుడు లేని ఏ మనిషి అయినా, దేవునికి స్థానం లేని ఏ హృదయమైనా శాపముతో నిండుతుంది. అందుకే వీళ్ళు దేవుని కొరకు ఏది వదులుకోవడానికి ఇష్టపడలేరు. దేవుని కొరకు ఏదైనా వదులుకోవాలంటే వీళ్ళు ఇష్టపడరు. అవసరమైతే దేవుని వదులుకుంటా అంటారు. ఎందుకంటే శాపం. శాపములో ఉన్న వాళ్ళకి మేలు దూరంగా ఉంటది. వాళ్ళకు మేలు జరగదు, కీడే జరుగుతుంది. కీడైనా అనుభవిస్తారు, కానీ శాపం నుంచి బయటికి రావడానికి ఇష్టపడతలేరు. అందుకే దేవుడు ఏమంటాడంటే, ఈ శాపం మనిషికి రావద్దంటే ఫస్ట్ మనిషి ఏం చేయాలంటే, మనిషి మీద లేదా అధికారుల మీద లేదా వస్తువుల మీద దేని మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ఈ శాపం నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి? దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. దేవుణ్ణి ఆధారం చేసుకోవడం నేర్చుకోవాలి.